వర్ధిల్లాలి సామాజిక పోరాటాలు. జోహార్ జ్యోతిరావు పూలే గారికి, జోహార్ జ్యోతిరావు పూలే గారికి. సాధిస్తాం పూలే గారి ఆశయాలను, సాధిస్తాం పూలే గారి ఆశయాలను. వర్ధిల్లాలి సామాజిక పోరాటాలు, వర్ధిల్లాలి సామాజిక పోరాటాలు, వర్ధిల్లాలి సామాజిక పోరాటాలు. జోహార్ జ్యోతిరావు పూలే గారికి, జోహార్ జ్యోతిరావు పూలే గారికి. సాధిస్తాం పూలే గారి ఆశయాలను, సాధిస్తాం పూలే గారి ఆశయాలను.
బాట్లింగ్ కార్మికుల ఐక్యత, బాట్లింగ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. సిఐటియు జిందాబాద్, సిఐటియు సిఐటియు బాట్లింగ్ హమాలీ కార్మికుల ఐక్యత, బాట్లింగ్ హమాలీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. సామాజిక న్యాయం వర్ధిల్లాలి, సామాజిక న్యాయం. జయప్రదం చేయండి మే ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి మే ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి మే ఇరవై తారీఖు నాడు జరుగు సమ్మెను.
జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంత్యుత్సవాల్ని సిఐటియు నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బెవరేజ్ హమాలీ వర్కర్స్ యూనియన్ సారథ్యంలో ఘనంగా నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా నూట తొంభై ఏళ్ల క్రితం పుట్టినటువంటి జ్యోతిరావు పూలే గారు తమ బాల్యంలోనే ఆనాడు ఉన్నటువంటి వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా, వివక్షకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు, చదువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి నాయకుడు. తన భార్యకు చదువు చెప్పించి తన ద్వారా పాఠశాలని ప్రారంభించి మహిళలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు చదువు ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఆడపిల్లల కోసమే ప్రత్యేకమైనటువంటి పాఠశాలను ప్రారంభించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు జ్యోతిరావు పూలే గారు. సమాజంలో జరుగుతున్నటువంటి వివక్షలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించినటువంటి నాయకుడు, అంటరానితనానికి వ్యతిరేకంగా ఇతర అంశాల మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడు జ్యోతిరావు పూలే గారు. వారి ఆశయ సాధన కోసం రాబోయే కాలంలో సమసమాజ నిర్మాణం కోసం ఏ ఆశయం అయితే జ్యోతిరావు పూలే గారు నిర్ణయించుకున్నారో ఈ దేశంలో సమసమాజం రావాలి, అందరికీ సమానమైనటువంటి హక్కులు రావాలి, విద్యా ఉద్యోగ అవకాశాల్లో అందరికీ సమానమైనటువంటి హక్కులు రావాలని చెప్పి ఏ రకంగానైతే కోరారో ఆ హక్కుల కోసం సిఐటియు నిలబడి నికరంగా పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని సిఐటియు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. సిఐటియు ఏప్రిల్ ఆరు నుండి పద్నాలుగు వరకు సామాజిక న్యాయ సాధన క్యాంపెయిన్ సంబంధించినటువంటి పిలుపు క్యాంపెయిన్ పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మహనీయులను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రజలంతా, కార్మికమంతా, కార్మిక వర్గం అంతా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక కార్మికుల మధ్య చీలికలు తీసుకొచ్చి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ, తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ పరం చేయడమే కాకుండా వాళ్ళు రిజర్వేషన్స్ లేకుండా పోయిన పరిస్థితి కూడా ఉన్నది. కార్పొరేట్ శక్తులకు ఉచితంగా అమ్ముతున్న పరిస్థితి ఉంది. వేల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తూ సామాన్యుల మీద భారం మోపుతున్న పరిస్థితి ఉంది. ఇవన్నిటికి వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని చెప్పి ఈ యొక్క మే ఇరవై తారీఖు దేశవ్యాప్త సమ్మెను కూడా సిఐటియు పిలుపునివ్వడం జరిగింది. కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.